Palle Paata. పాట గురించి గతంలో నేను ఎప్పుడూ రాసిన వ్యాసం. మాట్లాడాలని మొట్టమొదట ఆలోచన వచ్చిన మానవులు ఎవరో గాని మహానుభావులే. ప్రత్యేకంగా గుర్తించడానికి వీలుగా ఎవరో ఒక స్త్రీ లేదా ఒక పురుషుడు మాట్లాడడం మొదలు పెట్టలేదని అనిపిస్తుంది. చప్పుడు చేస్తూ వాటికే అర్థాలు వెతుక్కుంటూ కొంతకాలం గడిచి ఉంటుంది. ఆ తర్వాత ఫలానా రకంగా చప్పుడు చేస్తే ఫలానా అర్థం అని రూఢి అయి ఉంటుంది. ఇటువంటి సంగతులను గురించి పరిణామ పరిశోధకులు, భాషా శాస్త్రవేత్తలను అడిగితే మరిన్ని విశేషాలు చెబుతారు. సరిగాను తప్పులతోనూ మొత్తానికి అందరము మాట్లాడుతూనే ఉన్నాము. పాట విషయానికి వచ్చేసరికి పరిస్థితి కొంచెం మారుతుంది. ఒకరికొకరు సమాచారం చెప్పుకోవాలి గనుక మాటలు అవసరమైనాయి. మరి పాట అవసరం ఎందుకు కలిగినట్టు? అసలు పాడాలని ఆలోచన ఎందుకు కలిగినట్లు? ఈ ప్రశ్నకు జవాబు ఎలాంటిదైనా పాట లేనిదే బతుకు గడవని రోజులు వచ్చాయి. ఇదేమన్నా నిన్న మొన్న మొదలైన కొత్త పద్ధతి అనుకుంటే అంతకంటే అన్యాయం ఇంకోటి ఉండదు. ఆదిమానవుడు బొమ్మలు గీస్తే అవి గుహల గోడల మీద మిగిలినాయి. వస్తువులు తయారు చేసుకుంటే ఆ సంగతికి ఆధారాలు దొరికినాయి. సంగీత వాద్యం తయారు చేసుకుంటే తెలిసిందేమో గాని పాట సంగతి మాత్రం తెలియలేదు. పాట గాల్లో కలిసిపోతుంది మరి. అందుకే ముందుగా పాట పాడిన వారి సంగతి తెలియలేదు. అంతేగాని పాట నిన్న మొన్న పుట్టింది కానే కాదు. ఇవాళ పాట అనగానే అందరికీ సినిమా గుర్తుకొస్తుంది. కానీ సినిమా మాత్రం నిన్నో మొన్నో వచ్చింది. పాట అంతకు ముందు నుంచి ఉంది. మనిషి ఒంటరితనం మర్చిపోవడానికి పాట పాడతాడు అంటారు. భేతాళుడు విక్రమార్కునికి శ్రమ తెలియకుండా ఉండడానికి గాను కథ చెప్పాడు అని అంటారు. నిజానికి శ్రమ తెలియకుండా ఉండడానికి పాటను మించిన పద్ధతి లేదు. చివరికో హిందీ సినిమాలో భయమైతే పాట పాడు, డర్లగే తో గానాగా అనే అర్థం వచ్చే పాట ఒకటి ఉంది. ఇవన్నీ వెనకటి నుంచి మనిషి ఎటువంటి సందర్భాలలో పాట పాడాడో చెప్పడానికి పనికొచ్చే సంగతులే. సంతోషం, దుఃఖం వస్తే కూడా పాట పాడడం బహుశా సినిమాల్లో మాత్రమే జరుగుతుంది. మామూలుగానైతే ఆ రెండు సందర్భాలు తప్పించి మిగతా అన్ని సమయాల్లోనూ పాట పాడే అవకాశం ఉంది.
పాటకి సంగీతం అనే పేరు రాకముందు నుంచి జానపదులు పదాలు పాడుతున్నారు. పాట తీలు తెలియడానికి జానపద సంగీతాన్ని మించిన మార్గం లేదు. పల్లెలు పల్లెలుగానే ఉన్నంతకాలం అక్కడ రకరకాల పాటలు వినపడుతుండేవి. అందులో భక్తి పాటలకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రపంచంలో ఎక్కడైనా మతానికి సంగీతానికి గట్టి బంధం ఉంటుంది. కానీ మతం కూడా మధ్యలో వచ్చింది. మిగతా పాటలన్నీ పాతకాలం నుంచి వస్తున్నవే. పల్లెలో తెల్లారింది మొదలు మధ్యరాత్రి దాకా జరిగే ప్రతి పనికి పాటతో సంబంధం ఉండేది. ఇందులో ముఖ్యంగా చెప్పుకోదగినవి వ్యవసాయం పాటలు. కష్టించి పని చేసేటప్పుడు శ్రమ తెలియకుండా పాటలు ఉండేవి. చేసే పనికి ఒక లయ ఉంటుంది. పాటకు అదే లయ ఉండేసరికి పని ఒక క్రమంలో జరుగుతూ పోయేది. ఇప్పుడంటే కరెంటు పంపులు వచ్చి చూస్తుండగా భూమిలో చుక్క నీరు లేకుండా తోడేస్తున్నాయి. కానీ సరిగ్గా 20-30 సంవత్సరాల క్రితం లేదా ఇంకొంచెం వెనకట మనిషి కష్టపడి తన పశువులకు తనకు కాళ్ళు అరిగిందాకా వెనకకు ముందుకు కదిలితేనే గాని పంటకు పదును అందేది కాదు. పల్లెల్లో మంచినీటి పథకాలంటూ నల్లాలు వచ్చిన తర్వాత చేదుడు బావి మీద మూట గురించి పిల్లలకు తెలియని కాలం ఇది. ఇక పంట పొలంలో బావి, దానికి ఒక మూట ఉండేదని చెప్పినా కొంతమంది కుర్రవాళ్లకు తెలియదేమో. పంటకు నీరు పెట్టవలసిన రైతులు తెల్లవారుజామునే ఎద్దులను తోలుకుని బావి దగ్గరికి చేరుకుంటారు. చిన్న కమతం అయితే రైతు తప్పకుండా ఒంటరిగా ఉంటాడు. ఒకే బావి మీద 2-3 మూటలుంటే తోడుగా మరో మనిషి కనబడుతుంటాడు. ఎద్దులను కట్టి తాటి సాయంతో బొక్కెన బావిలోకి దించడం, దాన్ని పైకి లాగి నీళ్లు పైకి రావడం, మళ్ళా బొక్కెన దిగడం అంత నెమ్మదిగా జరుగుతుంది. అన్ని పనులు క్షణాల్లో జరిగిపోవాలనుకునే ఈ ఇన్స్టంట్ కాలం వారికి ఆ పనిలో ఉండే నెమ్మదితనం అర్థం కాదు. పల్లె బ్రతుకులో పాట అక్కడే మొదలయ్యేది. తెల్లవారుజామున నిద్రలేచిన వారికి దూరంగా ఏదో బావి దగ్గర మూట కొడుతూ రైతు పాడుతుంటే పాట సుప్రభాతంలాగా వినిపించేది. మూట నెమ్మదిగా నడుస్తుంది, అట్లాగే ఆ పాట నెమ్మదిగానే నడుస్తుంది. ఒంటరిగా ఉంటారు, నిద్రపోవలసిన సమయం, హుషారుగా ఉండాలి గనక మూట పాటల్లో బాగా బూతులు ఉండేవి.
ఇక వ్యవసాయంలో నాట్లకు పాట, కలుపుకు పాట, కోతకు పాట, నూర్పిళ్లకు పాట. ప్రతి పనిలోనూ ఒక లయ, పాటకు అదే లయ. ఈ పనులన్నీ ఆడంగులే చేస్తారు కనుక అందుకు సంబంధించిన పాటలు వాళ్లే పాడతారు. అందుకే ఈ పాటల్లో మాత్రం బూతు తప్ప మిగతా ప్రాపంచిక విషయాలన్నీ ఉండేవి. రాజుల కథల నుంచి మొదలు ఆడపుట్టుకతో వచ్చిన కష్టాల దాకా ఎన్నెన్నో పాటలు. ఇంటికి తెచ్చుకున్న ఫలసాయాన్ని దంచుకునేందుకు పాట, ఇసురుకునేందుకు పాట, వ్యవసాయం మొదలైన కాడి నుంచి కంచంలోకి ముద్ద వచ్చేదాకా పాటలే పాటలు. ఇక జీవితంలోని ప్రత్యేక సందర్భాలకు సంబంధించిన పాటల గురించి వేరుగా చెప్పుకోవాలి. అందులో పెండ్లి పాటలకున్న ప్రాముఖ్యం మరింత బాగా అందరికీ తెలిసుండాలి. పల్లెల్లో కూడా పెండ్లి గంటల వ్యవహారంగా మారిపోయింది ఇప్పుడు. కానీ మా చిన్నతనంలో అది 15 రోజుల కార్యక్రమం. అంతా ఆటపాటలతో అంగరంగ వైభోగంగా జరిగేది. పెండ్లి కొట్నం అనే కార్యక్రమంతో మొదలవుతుంది. ఇప్పటికీ మాలాంటి వాళ్ళు కొంతమంది ఈ పద్ధతిని పాటిస్తున్నారు. ఉలూఖల ముసల దేవతారాధనం అంటే రోలు రోకలికి పూజ. ఇందులో గల ప్రతీకవాదం గురించి చెప్పుకోవాల్సింది చాలానే ఉంది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా పాటలున్నాయి. వధూవరులను పీటల మీదకు పిలవడానికి పాట, నలుగు పెట్టి తలంటు స్నానం చేయించడానికి పాట, ఇలా పెండ్లిలో కదిలితే పాట, మెదిలితే పాట అన్న పద్ధతిగా ఉండేది. భోజనాలప్పుడు బువ్వంబంతుల పాటలని పాడేవారు. ఇట్లా తంతుల ప్రకారం పాడుతున్న పాటలు చాలక ప్రతినిత్యం సాయంత్రం ఊట్ని అని ఒక కార్యక్రమం పెట్టేవారు. ఇందులో తంతుకు పెండ్లికి అంత సంబంధం లేదనే చెప్పాలి. కేవలం సరదా కోసం వధూవరులను కూర్చోబెట్టి అలంకారాలు, పసుపు కుంకుమలు చేసి ఆ తర్వాత తీరికగా పాటల కార్యక్రమం కొనసాగేది. కొన్ని ప్రాంతాలలో మేజువాణీలు, భోగం మేళాలు ఉండేవి. కలవారైతే ఘనంగా సంగీత కచేరీలు పెట్టించేవారు. ఆ రెండు పద్ధతులు తెలియని ప్రాంతాలలో ఈ ఊట్ని ఒకటే పెండ్లిలో సరదా మరి. ఇంతకంటే విచిత్రంగా వినిపించే సంగతి మరొకటి ఉంది. దాన్ని పాట అనవచ్చునో లేదో తెలియదు గాని ఎవరైనా పోతే కూడా ఆ ఏడుపు ఇంచుమించు పాట లెవెల్లో సాగేది.
ఉత్తర భారతంలో కిరాయి పుచ్చుకుని ఏడ్చేవారు రుదాలీలను గురించి విన్నాము. ఇక్కడ ఎవరు ఏ కిరాయా ఇవ్వకుండానే కేవలం అభిమానం కొద్దీ గంటల తరబడి దీర్ఘాలు తీస్తూ పాటను మించిన శోకాలు తీయడం చాలా మందికి తెలుసు. చచ్చిన మనిషి జీవిత విశేషాలే ఆ పాటకు సాహిత్యం. దానికో విచిత్రమైన బాణి. అదే పనిగా ఏడుస్తుంటే గొంతు ఆరిపోతుంది కనుక మధ్యలో ఊపిరి తీసుకోవడానికి అన్నట్టు ఓ చిత్రమైన అంతరాయం. తెలిసిన వారికి ఇందులో విచిత్రం లేదు కానీ అన్ని చోట్ల పాట తీరు మారిపోయిందంటే అర్థమేమిటో తెలియని వారు కొందరున్నారు మరి.